ఆడకుండా నీ చరిత్ర విచిత్రమయ్యా, చోరుడనిపించుకున్నావు మా దొంగతనం చూపించడానికి. ఒక్క పద్యం భాగవతంలోంచి మీరు అవధరించండి, నేను తరచూ ఈ పద్యం చెప్తుంటాను. దొంగతనాన్ని ఎండగట్టడానికి ఇంకింతకన్నా ఏం కావాలండి కృష్ణలీలల్లో? ఎన్నో పద్యాలు చెప్పారు పోతన గారు. బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పక పకన గియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచ అంబోజాక్షి. ఒక ఆవిడొచ్చి చెప్పింది యశోదాదేవికి, అమ్మా మా బిడ్డలకి పాలు లేవు, అందుకని ఆవులు పెంచుకున్నాం, రోజు ఆ ఆవుల పాలు మా పిల్లలకు పడుతుంటాం, ఎక్కడి నుంచి వచ్చాడో కృష్ణుడు ఆ దూడలను వదిలిపెట్టేశాడు, ఆ దూడలు ఆవుల పాలు తాగేశాయి, ఈ పూట పాలు లేవు, మా బిడ్డలకి పాలు లేవమ్మా, చూసావా ఎలాంటి పని చేశాడో నీ కొడుకు, మా బిడ్డలకి పాలు లేకుండా చేశాడమ్మా అని. ఈశ్వరుడు ఈ లీల ఉత్తినే చేయలేదు. ఆవు ఎక్కడ పాలు సం పాలు తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాన్ని ఎక్కడ తింది? పరీక్షిత్ అంటాడు భాగవతంలో, వాచివి అయిన గడ్డి తిని వాహినిలందు జలంబు త్రాగగా అంటాడు. మీ ఇంటికి వచ్చి ఏ ఇంటి ముందుకైనా వచ్చి అమ్మ నాకు ఒక్క గ్లాసుడు మంచినీళ్ళు ఇవ్వండి అని ఎప్పుడైనా అడిగిందా? అలా వెళ్ళిపోతున్నటువంటి మురుగుడు కాలవలో మూతి పెట్టి ఆ నీళ్లు తాగింది. మీకు నాకు ఎప్పుడూ అవసరం లేనటువంటి గడ్డిని పుట్టల మీద బాగా పెరిగితే జాగ్రత్తగా నోరు చాపి ఆ గడ్డి తింది. మోకాళ్ళు వంచి ఏటి ఒడ్డున పెరిగిన గడ్డి తింది. పల్లేరుకాయలు ముళ్ళు ఉండి ఆవు శరీరం మొత్తం మీద మెత్తగా ఉండేది ఆ ముట్టి భాగమే. ఆ ముట్టికి కరుచుకుపోతుంటే ఆ గడ్డి తింటున్నప్పుడు దాని ముక్కుల్లో పొడుచుకోవండి, ఆ గడ్డికున్న ఎండు గడ్డి ఆ తీగలో పొడుచుకుంటున్న గడ్డిని పీక్కు తింది. మళ్ళీ వాడు కొడతాడేమో, వెనకనున్నవాడు ఇక్కడి నుంచి వెళ్ళంటాడేమోనని గబగబా తింది. ఎక్కడో కూర్చుని తిన్నదాన్ని వెనక్కి తెచ్చుకుంది. తెచ్చుకుని మళ్ళీ బాగా నవిలి మింగింది. నీకు పనికిరాని గడ్డి, నీకు పనికిరాని నీళ్లు తాను తాగింది. తాగి స్వచ్ఛమైన పాలని సాయంకాలానికి తయారు చేసుకుంది. ఎవరి కోసం తయారు చేసింది? నీకోసమైతే అంబా అని ఇంటి ముందుకు వచ్చి నిలబడాలి, నువ్వు గిన్నె పెడితే చేపాలి. నీ కోసం తయారు చేయలేదనడానికి గుర్తు నువ్వు గిన్నె పెడితే చేపదు. దాని దూడని కట్టుకొయ్యవంక చూసి, అమ్మా ఆ కొండల మీద పుట్టల మీద పర్వతాల మీద ఏటి ఒడ్డున ఉన్న గడ్డంతా తిని నీ కోసం పొదుగు నిండా పాలు చేసుకొచ్చాను, వాళ్ళు ఇలా వదిలిపెట్టగానే నీకు కడుపు నిండా పాలిస్తాను నాన్న అని ఇన్ని వచ్చిన ఆవుకి తన దూడ దగ్గరికి వెళ్ళి నిలబడగలిగినటువంటి స్వేచ్ఛ లేదు. కొడతాడేమో భయం, నిన్ను వదులుతాడమ్మా అని వెళ్ళి కట్టుకొయ్యకి నిలబడి జాలిగా బిడ్డడ వంక చూసుకుంటుంటుంది. ఏ ఆవు దూడ మాత్రం ఆవుకి బిడ్డ కాదా?
వదిలినట్టు వదులుతాడు. దూడ వెళ్ళి సంతోషంతో మా అమ్మ పాలని ఆ పొదుగులో తన ముట్టి పెట్టి రెండు మూడు మాటలు గుద్ది ఆ శిరాన్ని నోట్లో పెట్టుకుని చప్పరించేసరికి పరమ ప్రేమతో ఆ ఆవిటి తిరిగి తన నాలుకతో నాకుతూ పాలని శిరాల్లోకి వదిలేస్తుంది. తిన్న ఆహారాన్నైనా వెనక్కి తేగలదు, కానీ చేపిన పాలు వెనక్కి తీయడం ఆవుకి చేత కాదు. నువ్వేం చేస్తావు? అది మూడు గుటకలు వేసేటప్పటికి దూడను లాగేసి కొట్టుకొయ్య కట్టేసి ఆవు దూడ నాకిందని నీళ్లు పెట్టి సిరాలు కడిగేసి పాలన్నీ నువ్వు పితికేసుకుంటావు. పైగా ఒక దబాయింపు, అన్నీ పితకలేదండి దూడ కొదిలేదు. నీకు తెలిసా ఉన్నాయో లేవో, నీకు తెలిసా దూడ కడుపు నిండిందో లేదో, వదిలేశానని ఒక మాట. నీ పిల్లలకి కావలసినన్ని పాలు నువ్వు పితికేసుకుని దూడను వదిలేసి వెళ్ళిపోతే ఆ బిడ్డ కడుపు నిండడానికి కావలసినన్ని పాలు ఆ దో ఆవు దగ్గర లేవనుకోండి. ఎప్పుడో మీరు లెక్క పెట్టారు రెండు షేర్ల పాలని, ఆ తర్వాత నుంచి దాని శరీరం అంతా ఉత్పత్తి చెయ్యట్లేదు, షేరున్నరే ఇస్తుంది. మీరే పితికేసుకుంటున్నారా? షేరున్నరా అర్ధ షేరు దూడ తాగుతోంది అంటున్నారు. దానికి ఏం లేవు, దాని డొక్కలు ఎండిపోయి చచ్చిపోయింది ఆ దూడ. చచ్చిపోతే మీరు ఊరుకున్నారా? చచ్చిపోయిన దూడని చూసుకుని ఏడ్చిన ఆవుని మభ్యపెట్టి దాని చర్మం ఒలిచి మాంసం కుక్కలకి కాకులకి వేసి దాని చర్మంలో గడ్డి పెట్టి కుట్టి ఆ పైన పెట్టి అటక మీద వెర్రిదాన్ని చేసి పాలు వదలడానికి మాత్రం ఆ బొమ్మ దూడని తీసుకొచ్చి పొదుగులో ఇలా ఇలా గుద్దిస్తే తన దూడ కాదు అని గుర్తుపట్టలేని గేది తన దూడే అనుకున్న ఆనందంలో పాలు వదిలేస్తే ఆ దూడ బొమ్మని వసారా మీదకి ఇసిరేసి పాలు పితుక్కుని నీ బిడ్డలకి నువ్వు బతుకుతున్నావు. నువ్వా దొంగ? ఆవులకి దూడల్ని వదిలిన కృష్ణుడా దొంగ? నీ బిడ్డలతో సమానం దాని బిడ్డలు కారా? ఇందుకు వదిలేడాయి. ఆ బాలురకు పాలు లేవని బాలింతలు మొరలు పెట్ట పకపకనగియా బాలుండాలము చేయుచు ఆలకు గ్రేపులను విడిచె అంబోజాక్షి. ఈశ్వర, నువ్వు మా దొంగతనాన్ని బయట పెట్టావయ్యా, తెలియని వాళ్ళు నువ్వు చోరుడు అంటున్నారు.